నమస్కారం, welcome to JANAM KOSAM JOURNALISM NEWS.
Hanamkonda జిల్లా శాయంపేట మండలం జోగంపల్లి చలివాగు ప్రాజెక్టులో మత్స్యకారులకి చేపలు పట్టే విషయంలో సయోధ్య కుదరడం లేదు. 13 గ్రామాలకు చెందిన 1200 పైగా మత్స్యకార కుటుంబాలు చలివాగు ప్రాజెక్టులో చేపలు పట్టే విషయంలో విభేదాలు తలెత్తాయి. సభ్యత్వం ఉన్న ప్రతి ఒక్కరికి చెరువులో వాటా ఉంటుందని, కానీ కేవలం కొంతమంది చేపలు పట్టే వాళ్ళు అత్యుత్సాహం ప్రదర్శిస్తున్నారని వివిధ గ్రామాలకి చెందిన మత్స్యకారులు ఆందోళన వ్యక్తం చేశారు. సంబంధిత అధికారులు చైర్మన్ వెంటనే స్పందించి సమస్యను పరిష్కరించే దిశగా చర్యలు చేపట్టాలని మండలంలోని వివిధ గ్రామాలకు చెందిన మత్స్యకారులు డిమాండ్ చేశారు.
న్యాయం చేస్తా అని చెప్పని, కాంట్రాక్ట్ ఇస్తా అని చెప్పని ముందు వాగ్దానం చేసిండు. చేశాక ఇప్పుడు ఒక 80-100 మందితోటి 80-100 మందితోటి చేపలు పట్టడం జరిగింది. మరి వాళ్ళకు సపోర్ట్ ఇస్తాడా మాకు అర్థమవుతలేదు. బట్ ఏంటంటే అందరికీ కార్మికులకు అందరికీ మనకు సమానంగా రావాలి. కాబట్టి ప్రతి ఒక్కరూ సభ్యత్వం రుసుము 1380 మంది ముసలోళ్ళు కానీ ప్రతి ఒక్కరు డబ్బులు లేకున్నా వాళ్ళ భార్య దగ్గర ఉన్న ప్రతి సొమ్ములు కుదబెట్టి రకం కట్టడం జరిగింది. కాబట్టి అందరికీ న్యాయం చేయాలి. అదేవిధంగా గతంలో ఉన్న భిక్షపతి గారు, పత్తిపాక భిక్షపతి గారు, మాజీ చైర్మన్ గారు అంతకుముందు ఉండి న్యాయం చేస్తానని చెప్పని కోట్లాది కోట్ల రూపాయలు నాశనం చేసిండు. చేపలను సుధం జేసీ పెట్టి చేపలను అందరికీ పడదామని చెప్పి పిలిపించి చేపలు బట్టి ఆ ఐస్ రాకపోవడం వలన ఆ జేసీబీ తోడి ఆ చేపలను సుధం టన్నుల చేపలను సుధం అన్యాయం చేశాడు, ముందుకు కూడిపోయాడు. కాబట్టి దయచేసి ప్రతి ఒక్కరికి న్యాయం చేయాలి, ప్రతి కార్మికులకు అందరికీ న్యాయం చేయాలి. ప్రతి కార్మికుడికి లబ్ధి పొందాలంటే ఒక సభ్యుని సుధం న్యాయం చేయాలి. కాబట్టి 1380 మందికి కార్మికులకు అందరికీ న్యాయం చేయాలి. కాబట్టి పట్టుకున్న వాళ్ళకి ఇవ్వద్దు, మాకు న్యాయం చేయాలి. మరి వాళ్ళకి ఎందుకు న్యాయం చేస్తాడు చెప్పండి. కాబట్టి దయచేసి ఈ ప్రభుత్వాన్ని సుధం కోరడం జరిగింది. ఎమ్మెల్యే గారితో చెప్తాను, మొత్తుకుంటున్నాం. కానీ మాకు 1380 మంది దానిలో ప్రతి ఒక్కరికి లబ్ధి పొందడం చూడాలని, సహకరించాలని గండి రాములు గారిని కోరుతున్నాం.
పేట మత్స్యశాఖ సొసైటీ నుంచి వెళ్ళి పెద్దకోడపాక సొసైటీ మాది. అందులో సభ్యులు 1380 సభ్యత్వాలు ఉన్నాయి. అందులో చేపలు పట్టేచేటోళ్ళు అంటే అందరి పట్టొస్తుంది. కాకపోతే జీవనాధారం లాగా ఉండి కొంతమంది పనులు లేక సంవత్సరానికి ఒకసారి పట్టుకునేది ఇదివరకు.
కాకపోతే ఇప్పుడు ఏమైంది అంటే ప్రతిరోజు ఒక 30 మంది 40 మంది పోయి దాని మీద చేపలు వలలేసి పట్టుకోవడం జరుగుతుంది. అది ఇదివరకు దాని మీద చైర్మన్ లేడు, ఎవరు లేరు, అట్లా ఆగమైపోయింది. ఈసారి పోయిన ఎండాకాలంలో దానికి ఒక చైర్మన్ ఎన్నుకున్నాం, ఎలక్షన్ జరిగినాయి, దాని మీద అట్లా ఉన్నది. ఉన్న తర్వాత ఇప్పుడు గండి రాయమౌళి గారు సహకరించుకోవడానికి లేకుండా పట్టేటోళ్ళకే అదే ఇస్తాడు. మాకు ముసలోళ్ళకు కాంచి ప్రతి ఒక్క సభ్యునికి చెరువు అట్లనే ఉంచి చేపలు ఒక్కసారి పోసినాక ఒకటేసారి పట్టుకొని మనిషికి తలో ఇంత జుట్టుకింత వస్తే అంతిస్తా అని మా దగ్గర 5 సంవత్సరాల కాంచెల్లి చెరువు రకాలు కట్టని ఉండని ఉంటే ఒక్క ఇస్సాకు 80,000 90,000 అట్లా పడ్డాయి. ఒక్క ఇస్సాకు 90,000 1,00,000 రూపాయలు పడితే అవి వసూలు చేసుకపోయి చెరువు రకాలు కట్టిండు. చెరువు రకాలు కట్టిన తర్వాత కూడా వాళ్ళను పట్టుకునే వాళ్ళను కూడా ఆపలేదు. ఆపకపోయేసరికి వాళ్ళు ఇష్టారాజ్యంగా పట్టుకొని తింటారు. మాకు కట్టినందుకు రూపాయి అచ్చుడు లేదు, దాని మీద చేసేది ఏమి లేదు. సరే కట్టిన డబ్బులన్నా మాకు అది చేసి మాకు అందరికీ న్యాయం చేస్తారంటే రాయమౌళి గారు దాని గురించి మాట్లాడతలేరు. దాని గురించి మరి దాని గురించి ఏదైనా పెట్టి మీటింగ్ అయినా పెట్టి ఏదైనా పెట్టి మాకు అందరికీ ఏదన్నా చేసినట్టు సాయం గెలిపించినందుకు మాకు దాని గురించి చెరువు 1 సంవత్సరం ఆపుతారా, 2 సంవత్సరాలు ఆపుతారా, దాని మీద వచ్చే ఆదాయం 1380 మందికి ప్రతి మనిషికి అందరికీ న్యాయం జరిగేటట్టు చూడాలని కోరుకుంటున్నాం.
78 సంవత్సరాలున్న ఆ తారీఖు నుంచి ప్రాజెక్టు చెరువుకు తోలినటువంటి రౌతు కూడా నేను తోలిన. వీళ్ళంతా అప్పుడు లేరు. మైలారంలో ఒక 10 మంది కూడా లేరు. అప్పుడు మాకు మాందరిపేటలకు ఇంత ఇస్తా మేము మొయ్యలేమని బేడ ఇస్తా వాళ్ళదైతే ఇస్తాం ఇస్తాం మాకు ఇంక ఇచ్చింది మాది 3 విసాలు ఇస్తా మేము కొనుక్కున్నాం. ఇప్పుడు మీ వాళ్ళు ఏమంటారు, పట్టినోందే అన్నం తినేందే వాడు మిమ్మల్ని అద్దంటలేము, పట్టినోందేనే భూమి ఆట. మరి అయ్యా గుడ్డోడు పుడతాడు, గూనోడు పుడతాడు. మరి ఆ గూనోనికి పాలున్నదా, గుడ్డోనికి పాలున్నదా లేదా? ఇప్పుడు వాళ్ళే తెలియకల్లా మేము బతకాలనా లేదా? అది వరకు 6 సంవత్సరాల నుంచి ఉన్నటువంటి రకం కూడా చెల్లించినాం. గండి రాయమొగిలి మమ్మల్ని నమ్మించిండు, మీకు న్యాయం చేస్తా, మీకు అన్యాయం ఏం చేయ, ఈ కాడికైనా కట్ల పెడతా తినిపిస్తా అని మా ముసలోళ్ళకి అందరికీ చెప్తే మేము తలో పెంకో కుదో పెట్టించినాం. అవి వాళ్ళు పట్టుకపోయిండు, రకం కట్టిండు, నిలబడ్డాడు. ఆ మాట వినా మేము గెలిపించుకున్నాం.
మళ్ళీ వాళ్ళకి సపోర్ట్ ఇస్తాను.
మళ్ళా ఇప్పుడు గండి రాయమొగిలి మళ్ళా దొంగలకే సపోర్ట్ ఇస్తాడు, మాకు సపోర్ట్ ఇస్తలేడు.
రైట్.
మేము ఎవరు నమ్మాలి, ఏం చేయాలి?
అయ్యా దయచేసి మాకు సాయం కోరుతున్నాం.
మరి దయచేసి మాకు న్యాయం చేయరు. మేము ముసలోళ్ళం అయినాం, మా చేత కాకుండా అయింది. మేము కట్టి కట్టి మా రెక్కలు తెల్లబడ్డాయి. ఇవాళ ఆపిన భూమికే మేము మొగోళ్ళం అని మమ్మల్ని ఇది చేస్తారు.
Right, okay.
నాకు అంటే అబ్దుల్ భాయ్ తీసుకొని రా భాయ్, మంచిగా మాట్లాడురా భాయ్ జరా.
ఓకే.